కూతుర్ని ఇంట్లో పెట్టి వెళ్ళినట్లుగా నాకు తెలిసింది. తెలిసి ఆ రోజు ఉరేసుకున్నట్టు నాకు మా యొక్క వెంచర్లో పనిచేస్తున్నటువంటి వారు కానీ, మా మొత్తం వెంచర్ చూస్తున్నటువంటి దివాకర్ రెడ్డి, అదేవిధంగా మా వెంకటేశ్వర్లు, వీళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దృష్టికి తీసుకురాగానే తాలూకా సిఐకి దస్తగిరి బాబు అని ఆయన పేరు, దస్తగిరి బాబానే, దస్తగిరి బాబు ఫోన్ చేసి వెంటనే వెంచర్లో ఏదో మా దగ్గర పనిచేస్తున్నటువంటి యేసోపు కూతురు ఏదో ఉరి వేసుకొని చనిపోయింది అని చెప్పి అది విన్నాను.
దస్తగిరి బాబా,
మీరు వెంటనే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆధారాలు సేకరించి, మన దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ కెమెరాల్లో కూడా అన్నీ గమనించి జాగ్రత్తగా కేసు బుక్ చేసి పోస్ట్ మార్టం చేయించి కేసు బుక్ చేసి దానిపైన ఎంక్వైరీ త్వరితగతిన పూర్తి చేసి ఎంతటి ఎవరైనా సరే నిజంగా ఏం జరిగిందో తెలియదు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా దాన్ని వెంటబడండి, మనకు కూడా తెలియాలి అక్కడ ఏం జరుగుతుంది అనే విషయం కూడా మనకు తెలియాలి. కాబట్టి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. నేను చెప్పిన తర్వాత అతను పోయినట్టున్నాడు, అక్కడ అన్ని విషయాలు పరిశీలించినట్టు కనపడింది. తర్వాత ఎస్పీ గారు కూడా ఫోన్ చేసి, సార్ మన వెంచర్లో ఈ విధంగా జరిగింది, మీ సిఐ గారు కూడా చెప్పాను, మనకేమి ఎవరైతేనేమి ఎంతటి వారైతేనేమి ఎవరున్నా కూడా దోషులను శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి అని చెప్పి నేనే ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దానికి ఆధారం నా దగ్గర ఒకవేళ సెల్ డేటా తీస్తే కూడా తెలుస్తుంది, ఒకవేళ ఎస్పీకి చేశానా లేదా సిఐకి చేశానా లేదా అనే విషయాన్ని పూర్తిగా నా కాల్ డేటా తెప్పించుకుంటే కూడా తెలుస్తుంది. దాని తర్వాత మా అక్క దీంట్లో ఇంటర్ఫీర్ అయింది. ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమదేవి లాగా మా అక్క, ఎందుకంటే అక్క ఎందుకంటున్నానంటే నన్ను చక్రపాణి అని పిలుస్తుంటుంది కాబట్టి నేను అక్క అనాలి గౌరవంగా. నన్ను ఎందుకంటే చక్రపాణి అని పిలుస్తుంటుంది మా అక్క కాబట్టి మా అక్క రంగప్రవేశం చేసి దానిలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది.
ఎవరైనా వెంచర్లలో మా దగ్గర మస్తు ఇప్పుడు దాదాపు 150 మంది పనిచేస్తున్నారు మా దగ్గర వెంచర్లో. నార్త్ ఇండియా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, హైదరాబాద్ వాళ్ళు పనిచేస్తున్నారు, మన లోకల్ వాళ్ళు పనిచేస్తున్నారు. మేము కాంట్రాక్ట్కి ఇచ్చాం. ఇది కూడా ఆ ఏసోబు మొదటిని మా దగ్గర పనిచేసిన చరణ్ అనే వాళ్ళు మా దగ్గర underground drainage, underground electricity, underground water డెవలప్మెంట్కు మేము డెవలప్మెంట్కి ఇచ్చాము. చరణ్ అనే అబ్బాయికి, మా అబ్బాయికి మా తమ్ముని కొడుకు ఫ్రెండ్ కాబట్టి అతనికి బాగా చేస్తున్నాడని చెప్పి అతనికి కాంట్రాక్ట్ ఇస్తే అతని కాంట్రాక్టర్ కింద ఇతను ఏసోబు పనిచేస్తున్నాడు. ఏసోబు ఒక ఆర్చి కాంట్రాక్ట్ తీసుకొని ఒక కానాల రస్తాలో ఉన్నటువంటి ఆర్చిని కాంట్రాక్ట్ తీసుకొని ఆయన పని చేసుకుంటున్నాడు. నా దగ్గర కూడా ఇప్పుడు పని చేయలే ఉండడం. అందరు చాలామందిని చాలా మేము షెడ్లు ఇచ్చాము, చాలామంది అక్కడే ఉంటున్నారు, వందల మంది పనిచేస్తున్నారు. దానికి ఏముంది, ఒక కాంట్రాక్టర్ చేస్తే షెడ్లు వేస్తాడు, అన్ని రకాలైనటువంటి అక్కడ ఏర్పాట్లు చేస్తారు. అది కామన్, ఎవరైనా ఒక రియల్ ఎస్టేటర్ అయినా ఒక కాంట్రాక్టర్ అయినా క్యాంప్ ఏర్పాటు చేస్తారు. క్యాంపులో వాళ్ళు ఏం జరుగుతుందో వాళ్ళ వైపు కూడా తొంగి చూడరు, ఎవరు ఏ వాళ్ళు వారు ఏ యొక్క సూపర్వైజర్ కూడా పోరు. సరే, ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్తే చూడడానికి ఏమైనా పోతే పోతారు కానీ లేకపోతే అది కూడా పోరు ఆ పరిసర ప్రాంతాలకు, ఎందుకంటే అందరు వాళ్ళు ఉంటారు కాబట్టి. ఆ విధంగా ఈమెకు ఎప్పుడు వాన ఇప్పుడు ఏదో వస్తుంది, సీజన్ రోగాలు ఎట్లా వస్తాయో సీజన్ పొలిటీషియన్స్ తయారవుతారు. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా అనోడికి మా మీద కామన్, ఇదేం కొత్త ఏం కాదు మాకు. ఎలక్షన్లు వస్తున్నాయంటే బై ఎలక్షన్లలో కూడా ఇలాంటి ఆరోపణలు మన ఎన్నో చూసాం. ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి అలవాటే. ఇవన్నీ పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సినంత అవసరము లేదు. మేము దాన్ని లెక్కలోకే తీసుకోం. మేము ఎప్పుడు కూడా ఇల్లు 10 సార్లు స్పందించి ఒకసారి కూడా స్పందించాం. ఎందుకంటే రాయేయడం ఎందుకు, చిట్టించుకోవడం ఎందుకని. కాబట్టి ఇవన్నీ కూడా మేము పట్టించుకోం. ఎందుకంటే వాళ్ళు అరుచుకుంటుంటారు, పోతుంటారు, వాళ్ళ దానిలకు మీనింగ్ లెస్ కాబట్టి ప్రజలు కూడా అలవాటు పడినారు. వీళ్ళ ఆరోపణలో పసలేదు, నిరూపించలేరు కూడా. కాబట్టి ఎక్కడ నిరూపించిన దాఖలాలు కూడా లేవు. ఆరోపణలు చేయడం మామూలు వీళ్ళకి సీజనల్ వ్యాధుల్లాగా వీళ్ళు సీజనల్ ఏ విధంగా వస్తాయి వ్యాధులు, ఆ విధంగా సీజన్ పొలిటీషియన్స్ వీళ్ళు. అది ఏదో ఒక అభాండాలు వేసి లబ్ధి పొందాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం ప్రజలు నమ్మరు, మాకు ఓట్లు వేస్తానంటారు. అందులో ఆమె ఎప్పుడు ఏ రోజు గెలిచింది కాదు, పోటీ చేసి గెలిచింది, పోటీ చేసి గెలిచింటే నేను కూడా ఆమె విలువేయాల. అందులో నా నియోజకవర్గము కాదు, ఆమె ఆడని అనుడుగా ఒక అందరికీ తరపున న్యాయవాదిగా ప్రవర్తిస్తట. అది అందరి తరఫున ఆమె న్యాయాన్ని జస్టిస్ సోదరులాగా ఆమె అన్ని రకాలుగా నేనున్నాను అని చెప్పి ఆపదల్లో ఉండే వాళ్ళకి మరి ఆపద్బంధం లాగా ఆమె వ్యవహరిస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడు వచ్చినా ఇది మామూలే. మేము ఎప్పుడు ఒక ఆమె 20 సార్లు స్పందించింటే నేను ఏ రోజు స్పందించాను. ఎందుకంటే అనవసరంగా నిరాధారమైన ఆరోపణలు చేసే వాళ్ళకు మనం దానికి చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అనేది ఒకటి. అదేవిధంగా ఆమె ఒకరోజు గెలిచింది, వాళ్ళ అమ్మ చనిపోతే ఒకసారి MLA అయింది, వాళ్ళ నాన్న చచ్చిపోతే మంత్రి అయింది. అలాంటి వాళ్ళకు మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో ప్రజల్లో గెలిచి ప్రజాబలంతో ఉన్నటువంటి వాళ్ళ గురించి మేము ఆలోచించాలి. మేము అలాంటి వాళ్ళకెల్లా ప్రతిదానికి ఒక ఆరోపణ చేయడం, దాన్ని నిరూపణ చేసేదిలే పాడులే. ఆమె మంత్రిగా ఉండేటప్పుడు కూడా ఎన్నో రకాల ఆరోపణ చేసింది, ఆ రోజు చేసిందిలే. నన్ను కేసులో పెట్టినారు, మళ్ళీ ఆ రోజు కూడా అభిరుచి మధు కేసులో పెట్టినారు. వాళ్ళ గవర్నమెంట్లోనే వాళ్ళే చక్రపాణి రెడ్డి స్వచ్ఛులుడు అని చెప్పి కేసు కొట్టేస్తే వాళ్ళే నన్ను కేసులో కూడా పెట్టలే, ఆఖరి జైలు కూడా పోలే. వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ మంత్రి, ఆమె మంత్రిగా ఉండేటప్పుడే నా మీద కేసు ఆ రోజు చేస్తే అదే ఎస్పీ గారు అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ నేను ఎస్పీని కూడా మెయింటైన్ చేసిన అంటది ఆమె. ఇంకా దాని నోటికి అడ్డం లేకుండా మాట్లాడుతుంటారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ మాటలకు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లే. ఏ విధంగా అయినా వాళ్ళు ఆ రోజు చెప్తే కూడా గోపీనాథ్ శెట్టి కూడా శిల్ప చక్రపాణి రెడ్డి అలాంటి వాడు కాదు, అలా ప్రవర్తించేవాడు కాదని చెప్పి నాకు సర్టిఫికేట్ ఇచ్చినాడు ఆయన. ఏ మాత్రం కోర్టు పోలే, నేను కోర్టు పోయి తెచ్చుకోలే, వాళ్ళే తీసేసి ఆ ప్రభుత్వంలో ఆమె మంత్రిగా ఉండేటప్పుడు అయింది. అది ఆశ్చర్యం, మీరు గమనించాల్సింది. ఆ విధంగా ఈమె ఆరోపణలు చేస్తూ ఉంది. శిల్పా చక్రపాణి రెడ్డి వెంచర్లో పనిచేసిన ప్రమీల అనే మైనర్ బాలికను రేప్ చేసి చంపారు. మళ్ళీ ఎవరు చంపారో చెప్పలే, మళ్ళీ నేనే చంపినానంటది. వాటిని తప్పితే నేను ఇక్కడ లేను కాబట్టి సరిపోయింది. అధికారాన్ని ఉపయోగించి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు ఈమె డిటెక్టివ్ akhilapriya. ఎందుకంటే ఈమె అన్నీ ముందే ఐడియాలజీ ఎక్కువ ఈమెకు. సూసైడ్ చేసుకుని ఉంటే ఆమె గొంతుపై ఎక్కడ ఆమె గొంతుపై ఎక్కడంట చేసుకొని ఉంటే ఎక్కడ కాట్లున్నాయన ఉరితాడుకు సంబంధించిన మార్కు లేదు. మళ్ళీ ఇవేళ్ళంటే తెలిసిందేమో బాబా, మాకల్లా ఏం తెలియదు. ఇట్లా మార్కు ఉరితాడు కోరుకుంటే ఇది వాతలు పడతాయి. కాబట్టి ఆమెను హత్య చేశారని తెలిసిపోతుంది. ఒక మైనర్ బాలిక అనుమానాస్పద మృతి చెందినప్పుడు శవాన్ని అక్కడ తరలించేటప్పుడు వీడియో తీయలేదు, పంచనామా కూడా చేయకుండా ఆసుపత్రికి పంపించారు. మళ్ళీ ఇలాంటివన్నీ మాకు ఎప్పుడైనా కేసులు మా మీద అంటే మాకు అలవాటు ఉంటుంది. మాకు ఎప్పుడైనా కేసులు ఉంటే మాకు తెలుస్తుంది. మాకు ఏం ఎప్పుడైనా మా కేసులలో అంటే తెలుస్తుంది. ఆమె ఎందుకంటే అనుభవం ఉంది కాబట్టి మాకు ఇలాంటి వాళ్ళు తెలియవు, మళ్ళీ తెలుసుకుంటాం. ఇప్పుడు కూడా ఎస్పీ గారికి చెప్పి ఎందుకు ఇలా చేశారు, మళ్ళీ ఆమె అడుగుతుంది కదా మా అక్క, మీరు ఎందుకు తప్పు చేశారు, ఇది మీ మీద చర్యలు తీసుకోవాలన్నా అని చెప్పి అడుగుతాం.
అదే ఎస్సీ మాది కులానికి చెందిన బాలికపై ఇంత దారుణానికి ఒడిగడతారా? ఏమో నేనే పాల్గొనేట్టు, నేనే చంపించినట్టు, ఇంకా ఎంతమంది బలి తీసుకుంటారు? ఇది చెప్తే కదా, అన్నీ తెలిసిన అనుభవజ్ఞురాలు కాబట్టి ఇవన్నీ కూడా చెప్తా ఉంది ఆమె. ఈ రకంగా చేసినారని చెప్పి, ఇన్ని రకాలుగా చేసినారు అని చెప్పి, ఎందుకంటే ఆమె అనుభవమే ఆయనకి ఇవన్నీ అని నేను అనుకుంటా ఉన్నా. ఇటీవల జరుగుతున్న ప్రతి చావుకు శిల్పా కుటుంబాన్ని లింక్ ఉంటుందండి. బజార్లో చచ్చిపోయినాడు ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి లారీ కింద చచ్చిపోయినా మేమే దానికి. ఎవడన్నా లారీ కింద పడి చనిపోయినా, మామూలుగా అన్నదమ్ములు కొట్లాడుకుని చచ్చిపోయినా అన్నిటికీ మేమే. అందుకే ప్రజలు బాగా నమ్ముతూ ఉన్నారు, బాగా మాకేమి ఓట్లేసి గెలిపిస్తూ ఉన్నారు. అందుకే ఆలోచన చేయాలి. ఇలాంటి వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. వీళ్ళ మాటలు వీళ్ళవన్నీ పోతూ ఉంటారు. ఇటీవల చంపడం, కాంప్రమైజ్ కావడం ఇదేనా మీ విధానం అంట. మా కాంప్రమైజే కాలేదే, ఎవరిని నన్నెందుకు అడగాలి? అందుకే 5 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఎస్పీ గారికి ఫోన్ చేశా, సార్ ఏమన్నా ఫోరెన్సిక్ పంపించారా అంటే పంపించాము, ప్రొఫెసర్లతో దీన్ని అంతా పరిశోధన చేయిస్తూ ఉన్నాం, ఈరోజు రేపు వస్తుందంటే దానికోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాం. అవి వచ్చిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోలీసుల సమాధానం అది, మాకు సంబంధించిన మ్యాటర్ కాదు అది. అది ఆమె అడుగుతూ ఉంది కాబట్టి పోలీసులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు అడిగినా చెప్పాల్సిన సమాధానం పోలీసులకు ఉంది. బాబాయి చక్రపాణి రెడ్డిని కాపాడుకునేందుకు నంద్యాల MLA రవి ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ ఈయన ఎందుకు వచ్చినాడు మధ్యాహ్నం, నన్ను ఏం లేదో ఇంకా మళ్ళీ ఆయన తల్లి చచ్చిపోతే ఒకటి, తండ్రి చచ్చిపోతే ఒక పదవి సంపాదించుకొని నేను రాలే. మాట్లాడితే వయసుకు తగిన మాటలు మాట్లాడాలి, శబాస్ అనిపించుకునేటట్టుగా మాట్లాడాలి. ఏది పడితే అదేనా ఒకళ్ళతో కూర్చుకోవడం, ఎవరి తరపున ఒకళ్ళతో కూర్చుకోవడం, మాట్లాడడం. మీరు ఎవరెవరో చేస్తే దానిలోకెల్లా నాకు చుట్టడం ఏంది, నాకు చుట్టడం ఏంది? ఇదే రాజకీయంలో ఇవన్నీ ఎవరైనా గెలిపోవడంలో సహజం, అన్ని రకాలుగా ఉంటాయి. ఆమె ఏమంటుంది, నిన్ను ఓడగొట్టడమైనా అదే ఆనించవచ్చు అంటది. ఒకరోజు ఓడగొట్టు, ఎవరొద్దు నేను నిన్ను రా, తప్పే ఉంది, నువ్వు తిరగచ్చు, తిరుగు, నీకు అంత ఓపిక ఉంది, ఆర్లగడ్డ ఇడిచిపెట్టి శ్రీశైలం నియోజకవర్గంలో తిరుగు, నంద్యాల నియోజకవర్గం తిరుగు, మళ్ళీ అంత నీకు ఇమేజ్ ఉండేటువంటి వ్యక్తులు తిరిగితే తప్పేంటి? ఇమేజ్ ఉండేటప్పుడు ఎవరైనా తిరగచ్చు. మళ్ళీ 3 తాలూకాల్లో తిరుగుతానంటే చంద్రబాబు నాయుడు ఆమె రాష్ట్రం వల్ల తిప్పినా తప్పులేదు, రాష్ట్రం వల్ల కూడా ఆమెనే ఉపయోగించుకొని రాష్ట్రం వల్ల తిప్పితే కూడా తప్పే ఉంది, ఇమేజ్ ఉంది కాబట్టి.
ఈమె టీడీపీలోకి వస్తే మేము నరకం చూపిస్తాయంట, మేము వచ్చే కదా నువ్వు చూపించడానికి. ఈమె ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందట. ఉట్టికెక్కలేకపోతే ఈడ పోనీకి లేదు కానీ నన్ను చూపిస్తాంట. మంత్రికి ఏం చూపించినావో మళ్ళీ చూపించి కొత్తగా. మంత్రిగా అనేటప్పుడు ఏం చూపించినావో చెప్తే తర్వాత కొత్తగా మేము భయపడిపోయి అన్న దాచుకున్నా దాచుకుంటాము. భయపడి మీ నాయన చూసినాం, మిమ్మల్ని అందరినీ చూసినా, మీరేం కొత్తనా మాకు ఏమన్నా ఏ కొత్త అయితే ఇవన్నీ ఏం నోటికి ఏది వస్తే మాట్లాడుకుంటా, ఏది మాట్లాడచ్చా మాట్లాడకూడదు అనేది తెలియకుండా ఏదో అది ఒక పెద్ద అలవాటుగా పెట్టుకున్నారు. నేను ఆమె గురించి మాట్లాడను. ఆమె 10 సార్లు మాట్లాడితే ఈరోజు మాట్లాడుతున్నాను అనవసరంగా ఇదేంది వీళ్ళు కంపు మాట్లాడడం ఏంది అని. ఈ తప్పుదారి పట్టించే పోలీసులు కూడా ఇబ్బంది పడతారంట, వాళ్ళని కూడా హెచ్చరిస్తూ ఉంది. పాపం భయపడిపోతారు రాత్రిగా పోలీసు వాళ్ళు, బందోబస్తు పెంచుకోవాలా, ఆమె అందరినీ భరతం పడుతుంది. రీపోస్ట్ ప్యాంటు డిమాండ్ చేస్తున్నాం, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి. మా అక్క చెప్పినటువన్నీ నేను ఒప్పుకుంటున్నా, అన్నిటికీ రెడీ. అయితే నాకు ఎట్లా చేయాలో తెలియదు, దాంట్లో సిట్టింగ్ జడ్జితో ఎట్లా ఎంక్వైరీ చేయించాలో తెలియదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎట్లా చేయాలనో తెలియదు నాకు. దాన్ని ఇవన్నీ వామే చేపించి పెడితే నేను సంతోషపడతాను. మళ్ళీ దీనికి నేను సిద్ధంగా వామె ఇంకేమైనా కొత్త కొత్త ఈ యాక్ట్లు నాకు తెలియవు. నాకు ఎప్పుడైనా ఎవరి కేసులు ఉంటే నాకు తెలుస్తుంది, ఎవరి మీద నేను కేసులు పెట్టినా లేకపోతే ఎవరైనా కేసులు పెట్టడం కానీ నాకు అలవాటు ఉంటే నాకు అవి తెలియదు. మళ్ళీ ఆమెకి ఏమైనా అనుభవం ఉంటే ఆమె ఇలాంటివన్నీ కోరుతా ఉంది కాబట్టి మేము కూడా ఆమెకే సపోర్ట్ చేస్తున్నా. ఆ ఎంక్వైరీలు అన్నిటికి కూడా ఇంకా ఏమైనా పెద్ద వింటే కూడా, లేకపోతే ప్రైవేటు డిటెక్టివ్ వాళ్ళని ఏమైనా పెట్టి చేయిస్తానంటే కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఆమె చేస్తానన్నప్పుడు తప్పే ఉంది. ఆమె ఒక ప్రతిపక్ష హోదాలో అడగడంలో తప్పు లేదు. ఏదైతే ఎవరైతే చేయాలనో వాళ్ళు ఇవన్నీ ఎంక్వైరీలు ఏ విధంగా చేయాలనో చేస్తే ఇంకా సిబిఐ ఎంక్వైరీ ఇచ్చిన ఇబ్బంది లేదు, మాకు ఏమి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కదా, కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి మీరు బీజేపీతో రేపు మాట్లాడుకొని అది కూడా చేస్తే కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీకు సహకరిస్తాం. సీసీ ఫుటేజీలన్నీ ఆల్రెడీ ఇచ్చాం. ఇంకేమన్నా డౌట్ ఉంటే నేనే పర్సనల్గా వచ్చి మీకేమేం కావాలో అందజేస్తా, నేనే పర్సనల్గా వస్తా. దానికి మళ్ళీ ఎందుకంటే దొంగ తిరుగులు వద్దు మళ్ళా. ఆ విధంగా మీరు అడిగిన దానికి అడగండి, తప్పే ఉంది. ఏం అడుగుతారు అడుగు. వాళ్ళు మా ఇంట్లో పిల్లలు, మా పిల్లలతో సమానం, నా వెంచర్లో పనిచేస్తున్నారంటే మా కుటుంబం వల్ల వ్యక్తులు వాళ్ళు. మేము మీరున్నారు ఎస్సీలు అంటే మేము గౌరవించిన వాళ్ళం. ఈరోజు నంద్యాలలో ఈరోజు నేర్పినాము అంటే శిల్పా వాళ్ళు నేర్పినారు. ఎస్సీలను దగ్గర చేర్చుకోవడం ఎవరు చేర్చుకున్నారా అంటే హక్కున శిల్పా కుటుంబం చేర్చుకుంది. మీలాంటి వాళ్ళు మా నీళ్లు పోస్తే కూడా గ్లాసులతో పోసిన గ్లాసులు కూడా నీళ్ళు ఇవ్వని సందర్భాలు మీవి. ఎంతోమందిని ఎస్సీలను చంపినటువంటి కుటుంబం మీది. ఎస్సీలు చంపి కేసులు కనపడకుండా కేసులు పెట్టకుండా బెదిరించి చేసిన కుటుంబం మీవి. మాకు అలాంటివి అవసరం లేదు. నిజంగా మనస్ఫూర్తిగా నేను సహకరించడానికి సిద్ధంగా మీరు ఏవి అడుగుతూ ఉన్నారో వాటన్నిటికి కూడా పోలీసులను కూడా కోరుతా ఉన్నా, ఎస్పీని కోరుతా ఉన్నా, తప్పకుండా చేయండి. నిజంగా ఏమాత్రం ఎవరు తప్పు తేలినా శిక్షించండి, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే.